శివాయ గురవే నమః. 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 బుద్ధిలో భేదాన్ని బట్టి ఉపనిషత్తులలో కొన్ని చోట్ల ఉపాసనలు, కొన్ని చోట్ల కర్మలు ఉప ఉపదేశించబడ్డాయి. అయితే బుద్ధి భేదంతో అంటే వాడు ఆ విధంగా అర్థం చేసుకుంటాడు. అందరికీ ఒకే విధంగా అర్థం కాదు. క్లాస్లో పాఠం కూడా టీచర్ అందరికీ ఒకే విధంగా చెప్తుంది, కానీ వాడి యొక్క బుద్ధిని బట్టి వాడు దాన్ని గ్రహిస్తాడు. ఇలా రకరకాలుగా ఉంటుంది బాహ్య ప్రపంచంలో కూడా. అలాగే అద్వైత బోధలో కూడా ఈ శిష్యుడు ఇక్కడ అధికారులు, అధికారం అంటే వినే అర్హత ఎవరికైతే ఉన్నదో ఆ అర్హత కూడా వాళ్ళల్లో కూడా మూడు రకాలు: హీన దృష్టి, మధ్య దృష్టి, ఉత్తమ దృష్టి. ఇహ హీన దృష్టి గురించి చెప్పక్కర్లేదు, వాడు దాన్ని ఇది చేయడానికి అన్నట్టుగా వింటాడు. అయితే వీడికి అధికారం ఎందుకు వచ్చింది అంటే వీడు మారతాడేమో అని ఒక అవకాశం. ఎలా అయితే యుద్ధం జరిగే ముందర రాయబారానికి వెళ్తారు, అప్పటికైనా వాడికి ఏమన్నా బుద్ధి వచ్చి యుద్ధం మానేస్తాడేమో చూద్దాము, రక్తపాతం లేకుండా సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. అదే విధంగా పరమాత్మ కూడా వాడు ఎంత దుర్మార్గుడైనా వాడికి అవకాశం ఇస్తాడు. ఈ అద్వైతాన్ని విని యోగ్యతనిచ్చాడు. కానీ వారి బుద్ధి మారనప్పుడు ఇక మధ్యమ దృష్టి, సరే పోనీ ట్రై చేద్దామా అలా రకరకాలుగా అనుకున్నాడు. ఇక ఉత్తమ దృష్టి వాడు వాడి లక్ష్యము ఈ యొక్క బ్రహ్మాత్మ భావనే, ఎలా అయినా సరే పొంది తీరాలి అన్న దృష్టి ఉంటుంది. కాబట్టి వాడికి బోధ చక్కగా అర్థమయ్యి వాడు లక్ష్యాలను, దాని యొక్క సూక్ష్మాలని గ్రహించి ఆచరణలో పెట్టారు. కాబట్టి ఇక్కడ రకరకాలుగా ఉంటుంది ఉపనిషత్తుల్లో. కర్మలు ఉపదేశించబడతాయి. అంతిమ తాత్పర్యంగా మాత్రం బ్రహ్మాత్మల ఏకత్వమే బోధించబడుతుంది. విధిని సూచించే విభక్తి ప్రత్యయం కనిపించదో అది బ్రహ్మాత్మతత్వ ప్రతిపాదనే.
అంటే ఇది నీ విధి అని అక్కడ కనపడదు మీకు. బాహ్యంలో మీరు ఈ పనులు చేసి తీరాలని ఎక్కడా కూడా ఇందులో చెప్పబడదు. అంటే బ్రహ్మాత్మ భావంతో చెప్పినప్పుడు అది చెప్పబడదు. నీ యొక్క ఈ మానవ జీవితం యొక్క పరమ లక్ష్యము అర్థము కేవలము బ్రహ్మముగా ఉండటమే, ఇదే సూచించబడుతుంది. కాబట్టి అలాంటి బ్రహ్మాత్మ వాక్యాలను చూసి గమనించి వేదార్థాన్ని అలా ఉత్తముడైతే అలా గ్రహిస్తాడు, లేనివాడు తనకి అనుకూలంగా మలుచుకుంటాడు. అంటే తన బుద్ధి ఎలా ప్రేరేపిస్తుందో అన్నట్టుగా ఆ విధంగా దాని అర్థాన్ని మార్చుకుని తనకు అనుగుణంగా చేసుకుంటాడు. కళ్ళు కప్పే చీకటితో ఆవరించబడినవి ఆసురాలు అనబడే లోకాలు ఉన్నాయి. ఎవరెవరు ఆత్మఘాతకులో వారు మరణించిన తర్వాత అక్కడికి పోతారు అని అజ్ఞానులను నింద చేస్తాయి. అయితే ఇక్కడ ఇక్కడ ఏమిటండి ఆత్మఘాతకం, పాపం అవన్నీ ఎందుకు మీకు అక్కర్లేదు. ఎందుకంటే అవి తెలుసుకుంటే అనవసరంగా దిగులు వచ్చేస్తాయి. ఆత్మ తెలుసుకున్న తర్వాత ఆత్మను గురించిన ఇది, అందువల్ల అవన్నీ ఎందుకు పాపాత్ములు. మీరందరి లక్ష్యం ఏర్పరచుకున్నారు కాబట్టి మీకు ఆ లోకాలతో పని లేదనే భావించారు. ఎవరెవరు ఆత్మఘాతకులో వారు మరణించిన తర్వాత అది కదలనిది, ఏకము, మనసు కంటే వేగమైనది, దేవతలు దాన్ని అందుకోలేరు, మీ అంటే ఇంద్రియాలతో దాన్ని పొందలేరు. అందరికంటే ముందే పోతుంది, పరిగెత్తుతున్న పరులనందరినీ తాను కూర్చుంటే దాటేస్తుంది. దీని వలననే వాయువు కూడా క్రియలను ప్రేరేపిస్తుంది. పరస్పర విరుద్ధ గుణములు కలదిగా బ్రహ్మమును తెలుపుట వలన అది నిర్గుణమనే గ్రహించాలి. అంటే కదిలేది కదలనిది ఇలా ఈ విధంగా పలు రకాలుగా చెప్తారు. పైన ఈ ఆత్మఘాతకులు అక్కడికి వెళతారన్నారు, అంటే అది ఉంది కదా, లేకుండా ఎలా పోతుంది? అలాని మళ్ళీ రెండో వాక్యంలో అది కదలనిది, ఏకమైనది, మనసు కంటే వేగమైనది ఇలా కూడా చెప్తారు. అంటే ఎవరికి ఎలాగో అది నిర్ణయించేసింది, ఎవరు ఎలాంటి పాపాత్మలో వాళ్ళకి దానికి తగ్గ శిక్షలను అనుభవింపచేస్తుంది. అందుకని ఏమి మనం చేసేసి ఎవరికి తెలియదులే, మనం మనసులో గురువులను తిట్టుకున్నా ఎవరిని తిట్టుకున్నా తెలియదులే అనుకోకర్లా. కాబట్టి పరస్పర విరుద్ధ గుణాలుగా కనిపించవచ్చుగాక, కానీ ఉత్తముడు అనేవాడు దానిని గ్రహిస్తాడు కాబట్టి అక్కడ వాడికి భేదం కనిపించదు.
కేవలము వాడికి అసూక్ష్మం బోధపడుతుంది. ఇక్కడ హీన దృష్టి వీళ్ళకే కొంచెం పాపం, వాళ్ళే ఆత్మఘాతకులు అవుతారు. దేన్ని తెలుసుకుంటే సర్వభూతాలు కూడా ఆత్మయే అయి ఉంటాయో అట్టి ఏకత్వ జ్ఞానికి శోకమేది మోహమేది. కాబట్టి ఇంకా వాడికి వేరేగా ఏముంటుంది? ఏదీ లేదు. అతడు అంతటా వ్యాపించి ఉన్నాడు. శుద్ధుడు, దేహరహితుడు, గాయము లేనివాడు, ఏ ఆయువులు లేనివాడు, శుద్ధుడు, పాపరహితుడు. అంటే జ్ఞాని గురించి చెప్పిన కాబట్టి అద్వైత ఆత్మతత్వం ఒక్కటే సర్వ సంసారానికి హేతువైనట్టి ఉపాధులు లేనిది అని చెప్పబడింది. ఎలా చెప్పినా ఏది చెప్పినా ఉత్తముడు గ్రహించేది ఉన్నది బ్రహ్మమే, సర్వము బ్రహ్మమే. ఇది గ్రహించేస్తే వాడు నిశ్చయ బుద్ధి కలిగి ఉంటాడు. ఇక వాడికి బుద్ధిలో భేదాలు కలగవు. నేను అన్న అహంకారం రాదు వాడికి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను, నాది, నా అభిప్రాయాలు అన్న ఇది రాదు వాడికి.
ఆ!
చెవి యొక్క చెవి, మనసు యొక్క మనసు, ఇలా రకరకాలు ఈ వ్యాపారాలు. పరమార్థ చైతన్యమే ఆధారంగా కల చిదాభాస వలనే ఇవన్నీ కూడా. అంటే ఆ వినికిడి శక్తి, చూసే శక్తి, నాకు మనసు, ఇవన్నీ ఈ వ్యాపారాలు జరుగుతున్నాయి. చెవితో విని మనసుతో ఇలా చెప్తూ ఉంటారు బాహ్య ప్రపంచంలో కూడా. కానీ ఆ చిదాభాసుడు అనేవాడు లేకపోతే ఏమిటి జరుగుతుంది? ఏది జరగదు.
హ్మ్.
అది గ్రహించిన వాడు ఆనందంగా ఉంటాడు.
ఏముండదు.
వాడికి శోకము లేదు, మోహము లేదు.
ఆ!
తెలిసిన దానికంటే వేరు, తెలియని దానికి అతీతమైనదని, జ్ఞాత అజ్ఞాతల కంటే విలక్షణమై స్వయం సిద్ధమైనదని తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ అది అన్నిటికంటే అత్యున్నతమైనదని గ్రహించాలి.
ఆ!
తెలుసుకోవాల్సింది అదే, తెలుసుకోలేనిది అదే.
ఆ!
కాబట్టి ఇంత కన్ఫ్యూజన్ పొందవలసిన ఆవశ్యకత లేదు. ఉన్నది అదే అని చెప్పారు కాబట్టి ఇంకా ఎందుకులే, హాయిగా ఉందాం, ఏది జరగాలో అదే జరుగుతూ ఉంటుంది కదా, అలా నిశ్చలంగా ఉంటే సరిపోతుంది అని అనుకున్న వాడికి గొడవ లేదు.
ఆ!
కాబట్టి తెలిసిన దానికంటే వేరు, తెలియని దానికి అతీతమే.
హ్మ్.
కాబట్టి నాకు తెలుసు అని నువ్వు అన్నావు అంటే నీకు తెలియలేదు. అది అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సిందని చాలాసార్లు చెప్పబడింది. అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడు నాకు తెలుసు అనడు, ఎందుకంటే తానే అది సిద్ధ వస్తువే తాను. మళ్ళీ తెలుసు అని ఎలా అంటాడు? తెలుసు అంటే రెండో వస్తువు అవుతుంది. రెండో వస్తువే లేదంటే మళ్ళీ నాకు తెలుసు అని ఎలా అంటారు? నేను అదే అనుకున్న వాడికి వేరే ఎక్కడుంది?
అనే
ఏమీ లేదు.
ఉంటది.
ప్రతి జ్ఞానంలోనూ తెలుసుకుంటూ ఉన్నదని అంటారు. ప్రతి ఒక్క బుద్ధివృత్తికి సాక్షిగా ఉంటూ అనుభవైక వేద్యమది, సర్వసాక్షి అయినదే బ్రహ్మాత్మ. కాబట్టి అది ఎవడికి వాడు పొందవలసిందే తప్ప ఇది తెలిసింది కాబట్టి నాకు అది ఇది అని వాడు డైలాగ్ అంటానికే లేదు అసలు. సర్వసాక్షి నన్ను మనసులో అనుకున్నా ఏదనుకున్నా లాకర్లో పెట్టేసినా ఎలా పెట్టినా అన్నిటికీ సాక్ష్యమైనది అదే. కాబట్టి ప్రతి ఒక్క బుద్ధి వృత్తికి సాక్షిగా ఉంది. అంటే ఆ బుద్ధి నిశ్చలంగా ఉన్నవాడికి అంటే సాక్షిగా ఉంది బుద్ధి, బుద్ధి సాక్షిగా ఉంటే అది అనుభవం అయిపోయింది. బుద్ధి సాక్షిగా లేనప్పుడే నానా గోలలు. బుద్ధి సాక్షిగా ఉంది ఉన్నప్పుడు వాడికి మోహము లేదు, ఏదీ లేదు, వాడు పరమానందంగానే ఉంటాడు. ఎందుకంటే ఉన్నది ఆనందమే కాదు. అదే బ్రహ్మ అని నువ్వు తెలుసుకోవాలి. చూడశక్యంగాని దాన్ని, గూఢంగా ఉన్నదాన్ని, హృదయ గుహలో ఉన్నదాన్ని, ఎన్నో వాటిలో కూరుకుపోయి ఉన్నదాన్ని, సనాతనమైన దాన్ని అని రకరకాలుగా చెప్పబడింది. రకరకాలుగా పుట్టదు, మరణించదు, ఇలా అంతటా వ్యాపించి ఉంది, ఇలా ఎన్నో రకాలుగా ఈ యొక్క బ్రహ్మము చెప్పబడుతుంది. మరి అన్ని రకాలుగా చెప్పినప్పుడు మరి అన్ని అదేగా, అది కాదు అనడానికి లేదు. ఇది కాదు ఇది కాదు అంటే ఇంత మాత్రమే కాదని అర్థం. కాబట్టి అన్ని చోట్ల వ్యాపించి ఉంది, సందేహమే లేదు. ఎవడు బుద్ధిమంతుడు, మనోనిగ్రహం కలిగి ఉంటాడో, సదా పవిత్రుడుగా ఉంటాడో అతడు ఏది తిరిగి రానట్టిదో అట్టి పదవిని పొందుతాడు. అంటే బ్రహ్మం అవుతాడు అని. బ్రహ్మ అయ్యాక ఇంకా వాడు మళ్ళీ తిరిగి ఏ జీవిగానో వాడు పుట్టక్కర్లేదు, మళ్ళీ బుద్ధితోటి ప్రవర్తించక్కర్లేదు, ఈ మోహంలో పడక్కర్లేదు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బుద్ధిమంతుడు అంటే ఆ బుద్ధి నిశ్చయము కలిగిన వాడు అలా దానిచే పొందదగిన స్థానాన్ని చెప్పబడతాడు. అది చెప్తారు, ఒరే నువ్వు ఇక అక్కడికి వెళ్తే మళ్ళీ తిరిగి రావురా. తిరిగి రావు అంటే అర్థం అది. అయ్యి బాబాయ్ పుట్టకపోతే ఎలాగండి అంటే పుడితే మళ్ళీ అనుభవించాలి, లేదంటే మేము ఇవన్నీ అనుభవిస్తాం అన్నవాడికి చెప్పేది నేను.
హ్మ్. హ్మ్.
పరమానందాన్ని పొందుతావురా, హాయిగా ఆనందంగా సర్వకాలాల్లోనూ ఉండదు.
హ్మ్.
అనాది అనంతమైనటిది, మహత్తు కంటే పరమైనది, నిత్యమైనది. అలాంటి దాన్ని ఆరాధించంటే తెలుసుకుని ఈ యొక్క మృత్యుముఖం నుండి తప్పించుకుంటాడు. అంటే మళ్ళా మరలా ఈ జనన మరణాల చక్రంలో పడకుండా, అంటే అర్థము కేవలం ఏదో చచ్చిపోవడం పుట్టడం అని కాదు, ఈ మధ్యలో అనుభవించేవన్నీ ఎన్నిసార్లు అనుకుని ఉంటారంటే చీచి ఏం జీవితం ఇది, వాటికన్నా ఇదాగా అయితే బాగుంటుంది ఎన్నోసార్లు అనుకునే ఉంటారు.
ఆ!
కష్టం వచ్చినప్పుడు ఎక్కడికన్నా వెళ్ళిపోతే బాగుండు, ఇలా రకరకాల ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క అభిప్రాయం, అందరూ ఒకలాగే ఉంటారు అనుకోలేదు.
హ్మ్.
ఒక్కొక్కడికి అసలు వీడు నా గనక ఉంటేనా వీడిని అసలు ఇట్లా చేసేదాన్ని అలాగా అని ఇలా రకరకాలుగా ఉంటారు.
హ్మ్.
అందరికీ ఒకే భావన కాదు, రకరకాలుగా ఉంటారు.
ఆ!
అంటే జీవితం పట్ల శ్మశాన వైరాగ్యం లాంటి విరక్తి, కాసేపు ఆ విరక్తి.
అవును.
ఇలా రకరకాలుగా వాళ్ళ భావన. కాబట్టి మృత్యుముఖం నుండి విడుదల అంటే అదే, అంతే తప్ప మృత్యుముఖం నుండి విడుదల అంటే కేవలం అబ్బో చనిపోవడం ఏమిటంటే పుట్టిన తర్వాత ఎప్పుడో యాభై అరవై ఏళ్ళ కదా పర్వాలేదు, పుడితే పట్టుకు ఏమైంది అనుకుంటే పర్వాలేదు, పుట్టుకుంటూ ఉండొచ్చు. ఈగ దోమకైతే రెండు రోజులే, మరి అది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి నువ్వు మానవుడు యాభై ఏళ్ళు బతుకుతానే పుట్టిన వాళ్ళందరూ యాభై అరవై ఏళ్ళు బతుకుతున్నారా? కాబట్టి ఇన్ని ఎందుకు అసలు బాహ్యమైన దాని గురించి? ఎందుకంటే ఇది అనిత్యం, ఏది సరిగ్గా ఉండదు, ఏది ఇదే విధంగా ఉంటుంది అంటానికి లేదు. రొటీన్ గా ఏది ఉండదు, రకరకాలుగా మార్పు చెందుతూనే ఉంటుంది బాహ్యంలో. నీ బుద్ధిలాగా బుద్ధి ఎప్పుడు మారుతూనే ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన బుద్ధి చాలా తక్కువ, కొన్నిట్లో మాత్రమే ఒకే రకమైన బుద్ధి ఎప్పటికీ ఉంటుంది, లేదా వాడిది ఎప్పుడు మారిపోతూనే ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. ఒక్కొక్కడిది కుర్రెకో బుద్ధి అన్నట్టుగా ఉంటుంది. మరి దాని గురించి ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి? హాయిగా ఏకాత్మ భావన అంటే ఒకటే బుద్ధి, స్థిరమైన బుద్ధి, అది ఆనందం. ఆ బుద్ధి కలిగితే ఇంకా గొడవ ఏముంది? నిమిషానికి ఒకసారి మారిపోయే బుద్ధితో ఎన్ని తలకాయ నొప్పులండి. ఇష్టము అయిష్టము చెప్పాలి, ఎన్ని గోలలు. ఆ అనంత స్థితిని కీర్తించటం చేత సాక్షాత్ అనుభవం వల్లనే మోక్షం కలుగుతుంది. అది అక్కడి నుంచి ఇదవుతారు అని చెప్పారు. కీర్తించటం వలన అంటే అర్థము ఏకాత్మ బుద్ధితో దాన్ని పొందటము అని, స్థిర బుద్ధితో దాన్ని, నిశ్చయ బుద్ధితో దాన్ని పొందాలి, దాన్ని పొందాలి, అప్పుడు కదా అసలైనది. కాబట్టి సాక్షాత్ అనుభవం వలన, అంతే తప్ప వాడు పొందాడు వీడు పొందాడు ఏదో వినేసి, లేదా పుస్తకాల్లో చదివేసి, టీవీల్లో చూసేసి, అందుకని ఇవన్నీ తలకాయ నొప్పి. ఆ విధంగా కాకుండా చక్కగా ఆనందంగా ఒకటే బుద్ధి. ఇన్ని రకాల బుద్ధులు ఎంత తలకాయ నొప్పండి. చిన్నపిల్లల్లాగా కావాలంటాడు, వద్దంటాడు, ఉంటే వద్దంటాడు, లేనప్పుడు కావాలంటాడు, ఎన్ని గోలలు రకరకాలు. కాబట్టి అన్ని బుద్ధులుంటే వాడిని తిట్టారు మీరు, ఏంట్రా నిమిషానికి ఒకటి మాట్లాడతావు, మాట్లాడుకుంటా పెట్టింది నన్ను తిడతారు. మరి మీ బుద్ధి ఎలా ఉందో అనేది ఎవరన్నా అంటే ఇది అంతే. కాబట్టి ఎవరైతే ఏకాత్మ బుద్ధితో తెలుసుకుంటారో, ఏది చూడరానిది, తెలియరానిది, అతి సూక్ష్మం, అవ్యయం మరియు భూతయోని అయిన దేన్ని జ్ఞానులు దర్శిస్తారో అని సూత్రంగా అంటే కేవలంగా చెప్తారు. అది ఏది దర్శించారో ఎవరికి తెలియదు, అయితే తప్ప తెలియదు. ఎందుకంటే ఇది మాటలకు అందనిది కాబట్టి ఎంత చెప్పినా ఏమిటది అంటే ఎలా చెప్తారు? చెప్పడానికి అసలు అక్కడ ఇది లేదు. అవాంగ్ మానస గోచరం కాబట్టి చెప్పడానికి లేదు. అక్షరం పురుషుడు సత్యం అని పిలువబడతాడు ఆ బ్రహ్మ. అమృత రూపమైన ఈ బ్రహ్మే ముందర, ఈ బ్రహ్మే వెనక ఉన్నాడు.
కుడి ఎడమలు అదే, కింద పైన అదే, విశ్వమంతయు శ్రేష్టమైన బ్రహ్మే. కాబట్టి ఇవి విశ్వమంతా కూడా అదే ఉంది, వేరేది లేనే లేదు. ఉన్నది ఒకటే బ్రహ్మ. నువ్వు ఎక్కడ చూసినా చూడకపోయినా సర్వము అదే, డౌట్ లేకుండా.
హ్మ్.
కాబట్టి అమృత రూపమైన ఈ బ్రహ్మమే ముందర వెనుక కుడి ఎడమలుగా క్రింద మీద ఈ విశ్వమంతయు ఆ శ్రేష్టమైన పరబ్రహ్మమే. కార్యకారణ భావాలన్నీ అదే. కాబట్టి మొత్తం నీకు కనపడేది కనపడదు అంతా కూడా పరమాత్మ యందే ప్రతిష్ఠితమై ఉన్నది. పృథివ్యాది భూతాలు వాటి వాటి తన్మాత్రలు మొదలుకొని హిరణ్య గర్భం వరకు అన్నిటి యొక్క లయము కూడా అదే. జీవుడు కూడా వినాశరహితమైన పరమాత్మ యందే ప్రతిష్ఠిత, అంటే ప్రతిష్ఠితవుతాడంటే పుడతాడు, అక్కడే లయమవుతాడని అర్థం. ఏ అక్షర స్వరూపమునందు అంతా ప్రతిష్ఠితం అవుతోందో దాన్ని తెలుసుకుంటే సర్వజ్ఞత్వం కలుగుతుంది. సరే, ఇది వాళ్ళగా కొత్తగా చెప్పిన వాక్యమేం కాదు. దేన్ని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకేది తెలుసుకోకర్లా, అన్ని నీకు ఏది కావాలో అది నీకు తెలియబడుతుంది. నువ్వు కష్టపడి పుస్తకాలు ఆ ప్రదేశానికో ఏదో చెయ్యక్కర్లా, ఎవరినో అడగక్కర్లా, నీకు తెలియబడుతుంది.
హ్మ్.
అలాంటిది తెలుసుకుంటే చాలు. అది పెద్ద కష్టమైందా?
హ్మ్.
నీ ఉన్న ప్లేస్ లోంచే తెలుసుకోవచ్చు. శారీరక శ్రమ లేదు, ఐదు పైసల ఖర్చు లేదు. ఎక్కడైతే అన్ని ఇంద్రియాలతో పాటు జీవుడు, ప్రాణాలు, పంచభూతాలు ప్రతిష్ఠితమవుతాయో ఎవరు దాన్ని తెలుసుకుంటాడు? అతడే సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు అని ఉపనిషత్తులు ఉపసంహరిస్తాయి. ఇక నాకు చెప్పడానికి ఏం లేదురా బాబు అంటాయి. అంతా చెప్పేశాము.
హ్మ్.
కాబట్టి ఎవరైతే అలా తెలుసుకుని ఆ విధంగా ఉండిపోతారో, అంతః ప్రజ్ఞం కాదు, బహి బహిప్రపంచంలోని ప్రజ్ఞ కాదు, అది ఆత్మ, అదే తెలుసుకోవాలి. జాగరిత స్థానమైన వైశ్వానరుడే ఆకారం అనే ప్రథమ మాత్ర ఉన్నది, అతనే ప్రథమంగా ఉన్నది కూడా. కాబట్టి మొదట ఉన్నది అదే, చివరికి మిగిలేది అదే, మధ్యలో ఉన్నది కూడా అదే, సందేహమే లేదు. అంటే అర్థము మొదలు తుది అన్నీ ఉన్నది అదే. నువ్వే మధ్యలో వచ్చి మధ్యలో పోతావు. జీవుడు అనేవాడు అంటే ఇక్కడ జీవుడు అంటే కేవలం మానవుడు అనే కాదు, వీడికి ఆ బుద్ధి ఉంది కాబట్టి వాడు ఉన్నాడు లేడు అంటాడు కాబట్టి వాడికి చెప్పటం లేదు అంటే ఏ ఏ జీవరాశి అయినా అంతే. బ్రహ్మాత్మ నుండి ఆకాశం మొదలుకొని పురుషుడి వరకు సృష్టిని ప్రతిపాదించి ఆ పురుషుడికి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ మరియు ఆనందమయం అనే ఐదు కోశాలు ఉన్నాయని, వాటిలోని ప్రతి ఉత్తరోత్తర కోశము పూర్వాపూర్వ కోశాన్ని వ్యాపించున్నదని చూపించి, సరే మళ్ళీ వాటన్నిటి గురించి వాటిలో ఆత్మత్వం అవిద్యా కల్పితమైందని ఉపదేశిస్తూ ఈ ఆత్మబుద్ధిని ఉపదేశించడం ద్వారా తొలగిస్తుంది. అంటే ఈ కోశాలన్నీ కూడా అనాత్మకు సంబంధించి. దేహమే లేదంటుంటే మళ్ళీ దేహంలో కోశాలు ఎక్కడున్నాయి? ముందు వాడు బోధిస్తారు, ఒరే ఇలాగరా, ఇప్పుడు మీకు చెప్పలేదు, తిన్నది ఏమవుతుందో మీకు తెలుసా?
హ్మ్.
తింటున్నారు, ఎంత తినాలి? హితము మితముగా తినాలి, నీకు హితం కలిగించేది తిను, ధర్మంగా ప్రవర్తించు, అందరితో కూడా ప్రేమగా వ్యవహారం చేయి, ఇలాంటివన్నీ చెప్పబడ్డాయి. చెప్పబడి వీటన్నిటికీ ఫలితంగా నీవు ఆత్మగా భాసిస్తావురా అని బోధ జరుగుతుంది. అదే చెప్తున్నారు, వీటన్నిటికీ కోశాలు ఇవన్నీ అన్నమయ కోసం ఇవన్నీ లోపల ఉన్నాయిరా, చక్రాలు అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు, గుండె ఉంది, మనసు ఉంది, అన్నీ చెప్తారు.
హ్మ్.
వాడు ఆహా ఓహో అనుకుంటాడు. అప్పుడు ఒరే ఇదంతా కూడా కేవలం ఆ యొక్క బ్రహ్మ యొక్క చమత్కారం రా అని వాటిలోని భేదాలు అవి అన్ని చూపించి ఆత్మబోధ చేయబడుతుంది. కాబట్టి ఉన్నది ఆ బ్రహ్మమని తెలుసుకో, అప్పుడు ఇక నీకు దేని నుంచి బాధ కలగదురా, సాక్షిగానే ఉండిపోతావు నువ్వు. కాబట్టి ఆత్మబుద్ధిని అంటే ఆత్మని ఉపదేశిస్తారు. ఎప్పుడైతే ఇతడు అదృశ్యము, అదేహము, అవర్ణనీయము అంటే వర్ణనకు అందనిది, ఆధారరహితమైన ఆత్మయందు నిర్భయంగా ప్రతిష్టను పొందుతాడు, అప్పుడు అతడు అభయమును పొందిన వాడు అవుతాడు. అంటే నిశ్చయ బుద్ధి కలిగి ఇహ ఏమీ లేదు వాడికి. అమ్మో పిల్లలు ఏమంటారు, తల్లిదండ్రులు ఏమంటారు, లేకపోతే అమ్మో నా డబ్బులు ఏమైపోతాయి, నా ఆస్తులు ఏమైపోతాయి, నేను ఇంకా వీలునామా రాయలేదు, వీలునామా రాసా కానీ మార్చాలా ఏంటి, వీడు సరిగ్గా లేడి వాడా, వీలునామా రాస్తారు, తర్వాత వాడు సరిగ్గా లేడు అనుకోండి మారుస్తారు, మళ్ళీ మంచిగా ఉంటాడు, మళ్ళీ మారుస్తాడు.
హ్మ్.
ఇదే రాయటం మార్చటం రాయటం మార్చటం తప్ప ఇంకో పని లేదు. ఎందుకంటే అవతల వాళ్ళు ఎప్పుడు ఒక బుద్ధితో ఉంటారా, అందుకని నువ్వు స్థిర బుద్ధితో ఉండు.
హ్మ్. ఆ!
అందుకని ఎందుకండి రాయటాలు ఇవన్నీ కూడా పేపర్ దండగా, లాయర్ ఫీజు దండగా.
హ్మ్.
బ్రహ్మబుద్ధి తెలిసిన తర్వాత ఎవడు రాతకోతలు చేయడండి. ఏ ఇక్కడ ఏమవుతుందంటే ప్రాపంచికంలో రాయకపోతే కోర్టుకు వెళ్తుంది, అలాంటి అలాంటివేవో రాసుకోండి. ఎందుకంటే అది వీడు నా కొడుకే అని మీరు చెప్పకపోతే పాపం ఇంటి గురించి నానా అవస్థలు పడాలి. నేను నిరూ వాడు నిరూపించుకోవాలి మీరు పోయాక, నేనే వీళ్ళ కొడుకునో కూతురునో అని నానా తిప్పలు పడాలి.
హ్మ్.
కాబట్టి అలాంటి తిప్పలు పెట్టకుండా అలా అది రాసుకోండి చాలు.
ఆ!
ఇక వేరే నగలు డబ్బులు అలా ఏదో పాస్వర్డ్లు ఏవో అలాంటివన్నీ ఇవ్వండి.
హ్మ్.
ఇలా రకరకాలు ఉంటుంది ప్రపంచం అంటేనే అంత. అందుకని ప్రపంచం అంటేనే అలా బుద్ధి.
<chuckles> సరే.
మరి ఇది చూసినా కూడా మరి బుద్ధి నిశ్చయం పొందటం లేదే, ఇంకా మోహంలోనే తిరుగాడుతుంది.
ఆ!
అయిపోయి మాకు అలా జరగదండి అంటారు. జరగకపోతే చాలా సంతోషం, పరమాత్మ అనుగ్రహం ఉన్నట్టు, పరమాత్మ అనుగ్రహం మీలో ఉంది కాబట్టి దాని గురించిన ఇది లేదు.
అదేంటి? స్థిరంగా ఉంటాము.
కాబట్టి ఇక్కడ భయంకరమైన బహిప్రజ్ఞ కాదు, అంతఃప్రజ్ఞ ఉన్నది అదే, లోపల బయట అంతా ఉన్నది అది మాత్రమే అని తెలుసుకుంటే చాలు. కాబట్టి కోశాలు ఇవన్నీ ఎందుకండి? ఏ కోశాలు ఏమి బ్రహ్మలేంది ఏ కోశం ఉందంటే అన్ని కోశాలు ఒకటే అవుతాయి. కాబట్టి అదృశ్యము, అదేహము, అవర్ణనీయము, ఆధారరహితమైన ఎవరైతే అంటే దాని యందు ప్రతిష్ఠితము అంటే దాని యందే నిశ్చలంగా అదే దాని యందు అని ఒట్టిగా బోధకు చెప్పడమే, అదే అవుతాడో వాడు అభయాన్ని పొందినవాడు అవుతాడు. ఇక వాడికి భయరహితుడు అని అర్థం. దేని నుంచి భయం? భయము అంటే మోహము లేదు, ఏదీ లేదు, దిగులు లేదు, ఏమీ లేదు, హాయిగా ఉంటాడు వాడు. డబ్బు వచ్చిందన్న అహంకారము లేదు. దేన్ని చేరకుండా మనసుతో పాటు వాక్కు తిరిగి వస్తుందో అద్వితీయ పరమాత్మ నుండే లోకాలు మరియు లోకపాలురు మొదలగు వారు సృజించబడ్డారు. జ్ఞానం చేత మాత్రమే ఈ యొక్క శరీర నాశనం అంటే నేను అన్న భావన నశిస్తుంది. సద్బ్రహ్మ నుండి సర్వ జగత్తు జనించింది. జీవాత్మగా శరీరంలో తానే ప్రవేశించాడు. కాబట్టి సర్వానికి ఆ యొక్క సత్తే అంటే ఆత్మే, బ్రహ్మమే మూలం, అంతయు సన్మాత్రమే. అట్టి ఈ సత్తు సూక్ష్మమైనది, అలా అని వ్యాపించినది అది కాదు, అదే అన్నిటికీ ఆధారం, అదే స్వరూపం, అదొక్కటే సత్యం, అదే ఆత్మ. కాబట్టి సూక్ష్మాతి సూక్ష్మము అదే, బ్రహ్మాండము అదే, వ్యాపకత్వము అదే, వ్యాపించకుండా ఉన్నది అదే. దాన్ని ఇది అని చెప్పలేము అంతే. మరి దాన్ని ఎవరైతే ఆ విధంగా గ్రహిస్తారో వారు అదేగా ఉండిపోతారు. కాబట్టి సాకారము అదే, నిరాకారము అదే. ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు, నువ్వు ఎలా అనుకుంటే అలాగే. కాబట్టి ఇది కాదు ఇది కాదు, ఆ ఈ ఈ వాదం ఎప్పుడు వేదంలో చెప్తూనే ఉంటారు. అంటే ఇది మాత్రమే కాదు అని. నువ్వు చూసే ఈ జగత్తు మాత్రమే కాదురా, నువ్వు చూడలేని జగత్తులు ఎన్నో ఉన్నాయి, ఆ జగత్తులు కూడా ఆ బ్రహ్మమే. నీ ఎదురుగుండా కనపడేదే కాదు, నీ ఎదురుగుండా కనపడకుండా కూడా ఎన్నో ఉన్నాయి, అది కూడా బ్రహ్మమే. కాబట్టి సాకారము నిరాకారము అంతా కూడా అదే. పృథివీ మొదలుకొని ఆకాశం వరకు చెప్పిన వాటిలో పూర్వాపూర్వమైనది, ఉత్తరోత్తరమైన దాంట్లో ఇమిడి ఉన్నది, దేని యందు ఆకాశం అనడే అనబడే ఆకాశము అనబడే అవ్యాకృతం కూడా ఉన్నదో అదే ఆ ఆ బ్రహ్మం. స్థూలము కాదు, అణువు కాదు, హ్రస్వము కాదు, దీర్ఘము కాదు. కాబట్టి సర్వధర్మాలను నిషేధిస్తూ నిర్దేశించి బ్రహ్మమును నిరూపిస్తారు. అంటే అదేదో ఇంతే ఉంది అంత లేదు, అసలు అందానికే లేదు, ఉన్నది అదే అంతే, ఒక్కటే మాట, ఉన్నది ఒకటే. నియంత్రించబడే దేవతల సంఖ్య పెంచడం కుదించడం ద్వారా కూడా ఆయన యొక్క చమత్కారాలే. కాబట్టి ఆత్మ నైతి నైతి అనే దాని ద్వారా నిరూపిస్తారు. ఇది మాత్రమే కాదు, ఇది మాత్రమే కాదు, ఇంకా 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 సృష్టించటం మాత్రమే కాదు, నశింపజేయటం కూడా, మళ్ళీ పుట్టించటం. ఇలా నువ్వు ఏది చెప్పినా ఇది మాత్రమే కాదురా, నీ చేత నువ్వు చెప్పలేనిది కూడా అదే, నీవు ఊహించలేవు ఇదంతా కూడా అని, అది కూడా అదే. ఇక్కడ అందరూ కూడా ఆ విధంగా బుద్ధి నిశ్చతను పొందండి. ఏకాత్మగా ఉండాలి అంటే ఏకబుద్ధిగా ఉన్నది ఆత్మే అంటేనే ఏకాత్మ, అన్యము లేదు. అనేకము ఎప్పుడూ బాధనే కలిగిస్తాయి, ఒకటెప్పుడు ఆనందం. ఆప్షన్ లేనప్పుడు అది ఆనందాన్ని ఇస్తుంది, ఆప్షన్ ఉన్నప్పుడే తలనొప్పి. ఇది అందరికీ అనుభవమైనదే. ఈ సూక్ష్మాన్ని గ్రహించిన వాడు పరుగులు పెట్టడు. ఎక్కడున్నారు అంటే అక్కడే ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అంటారు. అంటే వాడికి ఆనందమే గుర్తుంటుంది తప్ప వేరేది గుర్తుంటుంది. వేరేది గుర్తుందంటే ఆనందం గుర్తు లేనట్టే కదా. కాబట్టి ఉన్నది ఆ యొక్క అనంతమైన అతి సూక్ష్మమైన ఆత్మ మాత్రమే. దాని యందు ప్రతిష్ఠితం అయ్యే ఉన్నాను నేను అనుకున్న వాడి బుద్ధి నిశ్చలంగా ఉంటుంది. అలాంటి నిశ్చయ బుద్ధిని పొందాలి. శుభం భూయాత్.